నమస్తే, నేను Priya. Welcome to R news. Rangampeta మండలం రంగంపేట గ్రామంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ నుండి టీడీపీలోకి వచ్చిన వారికి ఈ సందర్భంగా టీడీపీ కండువలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ పరిపాలన ఎలా చేయాలో తెలియని పరిస్థితి తీసుకువచ్చారని, మనకు కేంద్రం యొక్క సహకారం ఎంతైనా ఉందని, జరగబోయే ఎన్నికలు సజీవంగా రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి అని, సంక్షేమం అందాలి అన్న తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వం అవసరం ఎంతైనా ఉంది అని, అందుకు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళవలసి వచ్చింది అని, ఈ పరిస్థితులను ప్రజలకు వివరించి భారతీయ జనతా పార్టీ జనసేన ఎన్డీఏ కూటమి ప్రకటించిన విధంగా సంపూర్ణ అవగాహన కలిగిస్తూ బూతుల వారీగా వార్డుల వారీగా వీడి ప్రతి ఓటరికి అవగాహన కల్పించాలి అని రామకృష్ణారెడ్డి వివరించారు. ఈ కార్యక్రమంలో అల్లా గోవిందు, ఎరుగుబండి సత్యబాబు, నీలపాల త్రిమూర్తులు, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ముమ్మారెడ్డి సందీప్ గారు, చదివిన వాళ్ళందరూ వరుసగా వచ్చాను గారు, నారాయణ శ్రీని గారు, ప్రసాద్ గారు, బి మణికంఠ గారు, ఏ నరేంద్ర గారు, కె మణికంఠ గారు, ఏ మణిబాబు గారు, బి మణికంఠ గారు, సిహెచ్ లక్ష్మణ్ గారు, కె ప్రసాద్ గారు. పేర్లు అందరూ ఆహ్వానిస్తున్నాం. అటు తిరగండి, అటు తిరగండి. దయచేసి కండువాలు వేసుకున్న వాళ్ళు అందరూ కూడా ఫోటో తీసుకుని సత్యనారాయణ గారు ఎలా వచ్చింది? జాయిన్ అయిన వాళ్ళు అందరూ బాబు కండువా. రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. Thank you అండి.
ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే మనం నిలబడడానికి కూడా స్థలం ఇవాళ ఉండని పరిస్థితి వస్తుంది. ఆ విధంగా మన ఆస్తులు కూడా తన స్వాధీనం చేసుకుని ఇవాళ రాష్ట్రంలో ఒక రాక్షస పరిపాలన వస్తే మనం రెండే రెండు విషయాలు చేయగలిగింది. ఒకటి బానిసగా బ్రతకడం, లేదా రాష్ట్రం విడిచిపెట్టి వెళ్ళిపోవడం. ఈ రెండిట్లో తప్పించి మరొక మార్గం ఉండని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి సృష్టిస్తాడు. అందుకోసం మనందరం ఇవాళ పోరాడాలి, ఒక సైనికుల మాదిరిగా పోరాడాలి. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అని ఒక సైకోని తరిమి కొట్టడం కోసం మనందరం ఉద్యుక్తులు కావాలి. మీరే అభ్యర్థుల మాదిరిగా, నేను అభ్యర్థినైనా మీరే అభ్యర్థుల మాదిరిగా ఇవాళ పోరాటం చేసి జగన్మోహన్ రెడ్డిని తరిమి కొట్టాలని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఇవాళ రైతుల ఇబ్బందుల్లో ఉన్నారు, వ్యవసాయ కూలీల ఇబ్బందుల్లో ఉన్నారు, ఉద్యోగుల ఇబ్బందుల్లో ఉన్నారు, కార్మికుల ఇబ్బందుల్లో ఉన్నారు, అదేవిధంగా వ్యాపారస్తుల ఇబ్బందుల్లో ఉన్నారు. ఏ ఒక్క వర్గం కూడా సంతృప్తికరంగా లేని పరిపాలన స్వాతంత్రం వచ్చిన తర్వాత మనం ఎప్పుడైనా చూసాము అంటే అది జగన్మోహన్ రెడ్డి పరిపాలన అనేది మీకు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, అటువంటి రాక్షసుడిని పంపించడం కోసం ఇవాళ మూడు శక్తులు ఏకమయ్యాయి: తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ. ఇవాళ భారతీయ జనతా పార్టీతో కూడా ఎందుకు మైత్రి వెళ్లాల్సి వచ్చింది అనేది చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఇవాళ పూర్తిగా ఈ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టేయడం జరిగింది. ఇవాళ పరిపాలన ఏ విధంగా సాగించాలో తెలియని పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ కేంద్రం యొక్క సహకారం మనకు ఎంతైనా అవసరం ఉంది. అటువంటి నేపథ్యంలో ఈరోజు మనం రేపు సజావుగా పరిపాలన సాగించాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి, సంక్షేమం అందజేయాలి అంటే తప్పనిసరిగా కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా మనకు అవసరం. కాబట్టి ఇవాళ మనం భారతీయ జనతా పార్టీతో కూడా ముందుకు వెళ్ళడం జరిగింది. ఈ పరిస్థితులన్నింటినీ ప్రజలకు వివరించడంతో పాటు ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమి ప్రకటించిందో ఆ విషయాల్ని ప్రజలకి సంపూర్ణమైన అవగాహన కలిగిస్తూ గ్రామంలో మీరందరూ బూతుల వారీగా కానీ వార్డుల వారీగా కానీ విడి ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క ఓటర్కి అవగాహన కల్పిస్తూ చైతన్యం కల్పిస్తూ ఓట్లు అభ్యర్థించే కార్యక్రమాన్ని మీ అందరూ చేపట్టమని మీ అందరినీ సవినయంగా విన్నవించుకుంటూ, ఇందాక ప్లీడర్ గారు చెప్పినట్టుగా పదహారు రోజులు ఎట్లయినా అనుకుంటే కనీసం రెండు రోజులకి ఒక ఊరు కంప్లీట్ చేస్తే మరలా మొదలు పెట్టాలి.
అంటే ఓటర్కి బాబోయ్ వీళ్ళు వస్తున్నారు, వీళ్ళ మాట విని మనం ఓటేద్దాం అనుకునే విధంగా విసుగు తెప్పించైనా మీరు ఓటు వేయించే విధంగా మీ అందరూ చర్యలు తీసుకోవాలి. స్పష్టంగా మాత్రం చెప్పాలి, ఎమ్మెల్యే ఓటు సైకిల్కి, ఎంపీ ఓటు కమలంకి వెయ్యాలి అనేది ఓటర్కి సంపూర్ణమైన అవగాహన కల్పించడంలో మీ అందరూ ప్రముఖ పాత్ర పోషించాలని మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేసుకుంటూ మరొక మారు మరి ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన గ్రామ శాఖ అధ్యక్షులు వీర్రాజు గారు, సత్యబాబు గారు, మురళీ గారు, అదేవిధంగా ఈరోజు మరి చొరవ తీసుకుని తెలుగుదేశం పార్టీలో చేరుతున్న ముమ్మారెడ్డి గారు, సత్యనారాయణ గారు వారి బృందానికి, లచ్చయ్య గారు వారి బృందానికి హృదయపూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. అందరికీ నమస్కారం.